Bigg Boss season seven new promo ఇప్పుడే విడుదలైంది. ఈ ప్రోమో కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో పదమూడవ వారం నామినేషన్ ప్రక్రియ మొదలెట్టేసుకుంటూ వచ్చాడు బిగ్ బాస్. అయితే ఈ బిగ్ బాస్ మాట్లాడుతూ ఇంకా ప నామినేషన్ ప్రక్రియ మున్ను అయితే రానే వచ్చేసింది. మీరు అయితే నామినేషన్లో ఒకరినొకరిని ఎదుర్కోవడానికి ముందుగా రెడీగా ఉండాలి అంటూ ఒకరిద్దరు చొప్పున నామినేషన్ చేస్తూ మీ కారణాలు చెప్తూ నామినేషన్ చేసిన వాళ్ళకి రొంగు పోయవలసి ఉంటుందని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ప్రియాంక వచ్చేసి శివాజీ అన్నను నువ్వు నాకు చాలా విషయాల్లో మంచిగా చెప్పావు, కానీ నువ్వు కొన్ని విషయాల్లో నన్ను నెగిటివిటీగా మాట్లాడావు, నాపై చాలా నెగిటివిటీ పెంచుకున్నావు, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను. ప్రియాంక శివాజీ నామినేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక అర్జున్ వచ్చేసి నా శివాజీని నామినేట్ చేస్తాడు. అయితే అర్జున్ నామినేషన్ చేయడంపై శివాజీ చాలా ఎమోషనల్ అయ్యాడని చెప్పవచ్చు. నేను నిన్ను చాలా క్లోజ్ ఫ్రెండ్ అనుకున్నాను, నేను ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టాను, నీ ఫ్రెండ్షిప్ బ్యాండ్కి వాల్యూ ఏంటుంది, నువ్వు అసలు ఫ్రెండ్వేనా, ఇలాంటి విషయాల్లో కూడా నన్ను ఇంత చీప్గా నామినేషన్ చేయడం పెట్టి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు. ఇక గౌతమ్ కృష్ణ కూడా శివాజీని నామినేషన్ చేస్తూ వచ్చాడు. ఇక ఇలాగ శోభా శెట్టి ఇంకా ప్రియాంకకు నామ్ పల్లవి ప్రశాంత్కు నామినేట్ చేస్తూ వచ్చింది. ఇలా పదమూడవ వారం నామినేషన్ ప్రక్రియ హౌస్లో జరుగుతూ వచ్చింది. ఇక శివాజీ అన్న అయితే మాత్రం అర్జున్ నామినేషన్పై చాలా ఎమోషనల్ అయ్యాడని చెప్పవచ్చు. ఎందువల్ల అనగా తన ఫ్రెండ్ అనుకుని తన ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టాడు వీకెండ్లో. అలాంటి అర్జున్ని శివాజీ అన్న శివాజీ అన్నని అర్జున్ ఇలా నామినేషన్ చేయడం ఏమి పద్ధతి కాదు. అయితే ఈ విషయంపై చాలా ఎమోషనల్ అవుతూ ఫ్రెండ్ అన్నాను అనుకున్నాను, ఫ్రెండ్కి వాల్యూ ఏటుంది, ఫ్రెండ్షిప్ బ్యాండ్కి విలువేటుంది, ఇది తీసి పారేయడం బెస్ట్ అంటూ ఇంక తీసి ఆ ఫ్రెండ్షిప్ బ్యాండ్ని అయితే జోబులో అయితే పెట్టేసుకుంటాడు ఒక శివాజీ అన్న.